ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra News. ఉల్లాసభరితమైన వాతావరణం, ప్రకృతి అందాలను తలపించే ప్రదర్శనలు, ప్రపంచ స్థాయి అందాలు, పిల్లలు పెద్దలను అలరించే విన్యాసాలు నేడు మన మహబూబ్ నగర్ పట్టణంలో మొట్టమొదటిసారిగా తమ ఎగ్జిబిషన్లో ప్రదర్శించబడుతుంది.
కాశ్మీర్ అందాలు మరియు జలకన్యల విన్యాసాలు. ప్రపంచంలోని అందమైన కాశ్మీర్ సిటీ ఇప్పుడు మన మహబూబ్ నగర్ పట్టణంలోని భూత్పూర్ రోడ్డులో ఉన్న ఎంవీఎస్ డిగ్రీ కళాశాల గ్రౌండ్లో ఎస్ఆర్ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్లో ప్రదర్శించబడుతుంది. రండి, చూడండి, చూసి ఆనందించండి. మహిళల కోసం దేశంలోని అన్ని రాష్ట్రాలకు సంబంధించిన దుస్తులు, జ్యువెలరీ ఐటమ్స్, హ్యాండ్ బ్యాగ్స్, అన్ని రకాల దుస్తులు, వివిధ రాష్ట్రాలకు చెందిన తినుబండారాలు తమ ఎగ్జిబిషన్లో ప్రదర్శించబడుతుంది. అందువల్ల కుటుంబ సభ్యులతో కలిసి తమ ఎగ్జిబిషన్ను సందర్శించండి, ఆనందం పొందండి. వేలాది మంది కుటుంబ సభ్యులు తమ ఎగ్జిబిషన్ను సందర్శిస్తున్నారని, కావున ప్రతి ఒక్కరూ తమ ఎగ్జిబిషన్ను సందర్శించండి, ఆనందించండి. ఇట్లు S R trade fair exhibition, Mahabubnagar.
రండి, చూడండి, చూసి ఆనందించండి. మొట్టమొదటిసారిగా మన మహబూబ్ నగర్ పట్టణంలో కాశ్మీర్ అందాలు మరియు జలకన్యల ప్రదర్శన. ప్రపంచంలోనే అందమైన కాశ్మీర్ సిటీ ఇప్పుడు మన మహబూబ్ నగర్ లో ప్రదర్శించబడుతుంది. రండి, చూడండి, చూసి ఆనందించండి. జలకన్యల ప్రదర్శన మా ఎగ్జిబిషన్ నందు మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి గృహోపకరణ వస్తువులు, కలంకారీ bedsheet, kitchen items, jewellery items, hand bags మొదలైన ఎన్నో రకముల వెరైటీలు. ఇంకా giant wheel, break dance, Columbus, సొలంబో, dragon train, చిన్నపిల్లల కోసం water boat, air bouncer, Scorpio, picky train, helicopter ride మరియు ఢిల్లీ మసాలా అప్పడం, సిమ్లా మిర్చి బజ్జీ, బాంబే చాట్, ఇంకా రకరకాల తినుబండారాలు కలవు. కుటుంబ సమేతంగా విచ్చేయండి. కాశ్మీర్ అందాలు మరియు జలకన్యల ప్రదర్శన ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు. M V S degree college ground, Christian Palli, Mahabubnagar.